హలో అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు తీసిందనమాట. నేను దీపావళి రోజు ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. దీపావళి పండుగ రోజు ఉదయం పూట వీడియో అయితే ఏం తీయలేదు, సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో నుంచి నేను చేసుకున్న పనులన్నీ అయితే తీశాను. సాయంత్రం అవగానే ఒక ఫోర్ థర్టీ ఫైవ్కి ఇల్లంతా ఊడ్చేసుకొని తుడిచేసుకొని బయట వాకిలు కూడా కడిగేసి ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను. ఈరోజు దీపావళి పండగ కదా, ఇంటి ముందు కూడా దీపాలతో ముగ్గు వేసినట్టుగా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పనేసి ఇలా దీపాలలాగా అయితే వేశాను. పైన దీపాలలాగా వేసి కలర్స్ అయితే వేశాను. కింద ఒక చిన్న ఫ్లవర్ లాగా వేసేసా. ఇంక ఇక్కడ వచ్చేసి మెట్ల దగ్గర మాకు సైడ్ చిన్న గోడ లాగా ఉంటుంది. ఇంకా అక్కడ కూడా నీళ్లు చల్లేసి తుడిసేసి ఇలా ముగ్గులాగా అయితే వేసాను. ఇక్కడ కూడా దీపాల ముగ్గే వేసాను. ఇంకా అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ సింపుల్ గా అయితే వేసేసుకున్నాను. నేను దీపాలు ఎక్కడెక్కడ పెట్టుకుందాము అనుకున్నాను, ఇంకా అక్కడంతా ఇలా నీళ్ళు చల్లేసి తుడిసేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆల్రెడీ ఇంట్లో కొన్ని పాతవి ప్రమిదలు ఉన్నాయి, కానీ ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కొన్ని ఒక రెండైనా నాలుగైనా కానీ మళ్ళీ కొత్త ప్రమిదలు కూడా యాడ్ చేయాలి అని అంటారు కదా, సో అందుకోసం అని చెప్పనేసి ఇక్కడ కొన్ని కొత్త ప్రమిదలు అయితే తీసుకొచ్చుకొని వాటిని ఇలా నీటిలో వేసి అయితే నానబెట్టేస్తున్నాను. కొత్త ప్రమిదలు తీసుకొచ్చుకోగానే వెంటనే దానిలో నూనె పోసేసి మనం దీపం పెట్టేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, ఎక్కువసేపు ఉండవు దీపాలు. అందుకని ఎప్పుడైనా సరే కొత్త ప్రమిదలు తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా నీటిలో వేసి ఒక అరగంట అలా నానబెట్టేసిన తర్వాత ఒకసారి కడిగేసి తుడిచి ఆరబెట్టేసుకొని దానిలో అయితే దీపాలు పెట్టుకుంటూ ఉంటాను. ఈ ప్రమిదలు నాకు డజను ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అంటే వీటిలో మోడల్స్ వచ్చినవి అయినా ఫిఫ్టీ రూపీసే, లేదా సాదాగా ఉంటాయి కదా అవైనా ఫిఫ్టీ రూపీసే, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు అయితే అన్నారు. ఇంకా నాకు సాదా అయినా ఇవైనా సేమ్ ఒకే రేట్ కదా అని చెప్పనేసి మోడల్స్ కొంచెం మంచిగా అనిపించి ఒక్కొక్క జత ఒక్కొక్క మోడల్లో అయితే ఒక్కొక్క డిజైన్లో తీసుకున్నాను. ప్రమిదలను అయితే నానబెట్టేశాను. అవి నానే లోపు ఇంకా మామిడాకులు ఉంటే వాటిని కూడా తోరణం లాగా కట్టేసి ఇలా గుమ్మానికి అయితే కట్టేశాను. గుమ్మానికి తోరణం కట్టడం అయిపోయిన తర్వాత ఇలా నీటిలో వేసిన ప్రమిదలన్నింటినీ మళ్ళీ తుడిచేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేస్తున్నాను. ఏ పండగకైనా ఉదయం పూటే మనం పూజ కానీ ఏవైనా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ దీపావళికి మాత్రం ఉదయం పూట నేను అంతగా అయితే ఏం చేయను. పండగ అంతా సాయంత్రం పూటే కాబట్టి ఈవినింగ్ టైంలోనే ఈ దీపావళి పండుగ అయితే చేసుకుంటాం. దీపావళి అంటేనే దీపాల పండుగ కదా. అసలు ఇంటి నిండా దీపాలు పెట్టేస్తే చూడటానికి ఎంత బాగుంటుందో. ప్రతి సంవత్సరం కూడా నాకు వీలైనంత ఎక్కువగా అయితే ఇలా ప్రమిదలు కొనుక్కొని దీపాలు పెట్టుకుంటాను. క్యాండిల్స్ కానీ వాటర్ క్యాండిల్స్ కానీ అవి కొంచెం తక్కువ అన్నమాట. వాటర్ క్యాండిల్స్ కూడా అక్కడక్కడ మధ్య మధ్యలో పెడతాను, కొంచెం కలర్ఫుల్ గా ఉంటుందని. అవి ఆన్లైన్ లో అయితే ఏం తీసుకొని నేను నా ఓన్ గానే నేను ఇంట్లో ఉండే వాటితో వాటర్ దియాస్ అయితే చేసుకుంటాను. ఇంకా ఇలా మట్టి ప్రమిదల మధ్య మధ్యలో అక్కడక్కడ ఆ వాటర్ దియాస్ కూడా పెట్టుకుంటే చూడటానికి కలర్ఫుల్ గా బాగుంటుంది అని చెప్పనేసి ఆల్రెడీ మన ఛానల్లో వాటర్ దియాస్ ఎలా చేసుకోవాలి ఇంట్లో ఉండే వాటితోటే అని చెప్పనేసి ఒక వీడియో కూడా చేశాను. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ చెప్పాను కదా పోయిన సంవత్సరమే కొన్ని పాతయి ప్రమిదలు అయితే ఉన్నాయని. ఇంకా వాటిని కింద పెట్టేసి కొత్తగా తీసుకొచ్చిన ప్రమిదల్ని వాటి మీద పెట్టేసి అయితే ఇలా ప్రమిదలన్నిటిలోకి ఆయిల్ వేసేసుకొని ఇలా ఒత్తులు వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పూజ చేసుకునేటప్పుడు హడావులు లేకుండా అస్తమాను వాటి కోసం వీటి కోసం లెగిసి అటు ఇటు తిరగకుండా అన్ని రెడీ చేసుకొని పూజ దగ్గర పెట్టేసుకొని కూర్చుంటే పూజ మధ్యలో లేకుండా ఉండటానికి ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నా. నాకు ఏదైనా ఉన్నంతలో అందంగా డెకరేట్ చేయాలంటే చాలా ఇష్టము. అందుకే దీపాలు పెట్టేసిన తర్వాత అలాగే వదిలేయకుండా నా దగ్గర కొన్ని తమలపాకులు, గులాబీలు, చామంతులు ఉంటే వాటితోటి ఇలా అందంగా అయితే డెకరేట్ చేసుకున్నా. ఫస్ట్ ప్లేట్లో ప్రమిదలు పెట్టి ఆయిల్ వేసి ఒత్తులు వేసినప్పుడు చూడటానికి ప్రమిదల్లా సింపుల్గా ఉన్నాయి. తర్వాత ఇలా తమలపాకు పువ్వులతోటి డెకరేట్ చేసిన తర్వాత చాలా అందంగా ఉన్నాయి కదా. లైఫ్లో అయినా అంతే, ఎప్పుడు జీవితం ఒకేలా కాకుండా మనకున్న దానిలో తృప్తి పడుతూ మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఇలా ఉన్న దానిలోనే మన జీవితాన్ని కూడా ఇలా అందంగా మార్చుకోవడానికి ట్రై చేయాలి. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం కదా, ఇంకా అందుకోసమని ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. మాకు పూజ గదిలో అంత ఎక్కువ ప్లేస్ ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కింద పెట్టేసుకుని అయితే అమ్మవారిని పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. పీట అయితే రీసెంట్ గానే తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్, వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇలా ఫెస్టివల్ డేస్ లో ఎప్పుడన్నా లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు కానీ, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కానీ, వినాయక చవితి అప్పుడు వినాయకుడిని పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఈ పీట తీసుకున్న తర్వాత ఫస్ట్ లక్ష్మీదేవికి దీని మీద పూజ చేశాను. ఇంకా పీటని తడి క్లాత్ తోటి తుడిచేసి పిండితో ముగ్గు వేసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆ పీట మీద ఇలా ఒక క్లాత్ వేసుకొని దాని మీద అమ్మవారిని పెట్టుకోవడానికి కింద పెట్టకుండా బియ్యం అయితే కొన్ని వేసుకొని బియ్యం మీద పెడదాం అన్నట్టుగా కొన్ని బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇలా పెట్టొచ్చో పెట్టకూడదో నాకు తెలియదు, ఎలా పెట్టాలి అనేది కూడా తెలియదు. కాకపోతే ఏంటంటే నాకు దీపావళి రోజు లక్ష్మీదేవిని ఇలా పెట్టుకొని పూజ చేసుకోవాలని అయితే ఎందుకో మనసుకు అనిపించింది. అందుకనే ఈసారి అయితే ఇలా పెట్టుకొని పూజ చేసుకున్నాను. ప్రతిసారి సేమ్ ఇలాగే చేసుకుంటాను కానీ సపరేట్ గా పెట్టకుండా దేవుడి గుళ్ళోనే లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకుంటాను. ఈసారి మాత్రం లక్ష్మీదేవి పటం ఒక్కటే సపరేట్ గా పెట్టుకొని ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇక్కడ అమ్మవారి ఫోటో పెట్టేసిన తర్వాత నా దగ్గర కొన్ని గులాబీలు, చామంతులు అవన్నీ ఉంటే వాటన్నిటితోటి ఇట పువ్వులు అన్నీ పెట్టేసి అలంకరణ అయితే చేసేసుకున్నా. ఇంకా అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేసిన తర్వాత చూడటానికి మరీ సింపుల్ గా ఉందని చెప్పనేసి నా దగ్గర కొన్ని ఫ్లవర్స్ ఉంటే వాటితోటి ఇలా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ముందు దీపాలన్నీ రెడీ చేసుకుని ఓ పక్కన పెట్టుకున్నా కదా, ఆ ప్లేట్ తీసుకొచ్చేసి అమ్మవారి ముందు పెట్టేసుకొని ఇలా అయితే దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. ప్లేట్ లో పెట్టినవి కొన్ని దీపాలే, అంటే తొమ్మిది పదకొండు అట్లా ఉంటాయి కదా, నేను ఒక తొమ్మిది దీపాలు పెట్టుకున్నాను. ఇవి కాకుండా మిగతావి కూడా చాలా దీపాలు ఇలాగే రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను.
చాలా
ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర వెలిగించేసి వాటిని ఇక్కడ అమ్మవారి దగ్గర దీపం పెట్టేసుకొని గుమ్మంలో ఒక రెండు పెట్టేసుకొని తర్వాత వాటిని కూడా వెలిగించేసి ఇల్లంతా అయితే పెడదామని చెప్పనేసి ముందు ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన ఈ తొమ్మిది దీపాలను అయితే వెలిగించుకున్నాను.
అసలు
దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఇల్లంతా దీపాల కాంతులతోటి ఎంత బాగుందో అసలు. కాసేపు లైట్లు ఆపేసేద్దాంలే అన్నట్టు అనిపించింది. దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత కాసేపు లైట్స్ అన్ని ఆపేసాను, అయినా కూడా అసలు చీకటిగానే అనిపించలేదు. దీపావళి అంటేనే దీపాల పండుగ కదా అన్నట్టు మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. మీ అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోని ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకే తెలియదు. ముందు పోస్ట్ చేసినా లేటుగా పోస్ట్ చేసినా దీపావళి పండుగ రోజు వీడియో తీస్తున్నాను కాబట్టి అందుకే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. ఇక్కడ దీపాలు పట్టుకొని ఒక ఫోటో అయితే తీయించుకుందామని మా వాళ్ళని ఫోటో తీయమని అడిగితే అబ్బా ఫోటో కోసం వచ్చిన తిప్పలు మామూలుగా లేవు. ఫోటో తీయమని ఫోన్ ఇస్తే ఒక ఫోటోలోనేమో బాడీ కనిపిస్తే తల కనిపించట్లేదు, తల కనిపిస్తే బాడీ కనిపించట్లేదు, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పార్ట్ ఎగరగొట్టేస్తున్నారు. ఇంకా ఇది అయ్యేదట్లేదులే అని చెప్పనేసి ఫ్రంట్ కెమెరా పెట్టుకుని నేనే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. బాగున్న దగ్గర స్క్రీన్ షాట్ తీసుకుని ఫోటో లాగా తీసుకుందామని. ఇంకా వెలిగించిన దీపాలు అయితే అమ్మవారి దగ్గర రెండు పెట్టేసుకొని గడప దగ్గర కూడా ఒక రెండు పెట్టేసుకున్నా, అటొకటి ఇటొకటి.
ఇంకా
ఇంకా మిగిలినవన్నీ ఇలా ఇంటి ముందు వరుసగా అయితే దీపాలు పెట్టేసుకున్నా. ఇప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు వీడియో తీయడానికి ఎవరన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనమే డైరెక్ట్ గా తీసుకుంటూ వీడియో చేసుకోవచ్చు, కొన్నిసార్లు అయితే మనమే వీడియో చేస్తూ మనమే షూట్ చేసుకోవాలంటే అవ్వదు, అసలు కొంచెం కష్టంగా అనిపించింది. చాలా సార్లు నేను వీడియో తీయటానికి కుదరినప్పుడు కూడా చాలా క్లిప్స్ అయితే మిస్ చేసేస్తూ ఉంటాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇందాక ముగ్గు వేసినప్పుడు ఫస్ట్ లో మీకు చూపించలేదు కదా, నేను వేసుకున్న ముగ్గుకి దీపాలు లాగా అయితే కలర్స్ తోటి వేసుకున్నాను.
ముగ్గు
అలాగే దీపాలు కూడా పెట్టిన తర్వాత చాలా బాగున్నాయి కదా. నాకు ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టము.
నాకు
నాకు మా ఇల్లుని ఇలా అందంగా రెడీ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. మేము ఉండేది చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా ఏదైనా సరే నాకు ఉన్నంతలో ఇలా మంచిగా పెట్టుకోవడం చాలా ఇష్టం. నా వీడియోస్ రెగ్యులర్ గా చూసే వాళ్ళు కొంతమంది అయితే ఇలా అడుగుతూ ఉంటారు, అక్క మీది సొంత ఇల్లా, ఇంత నీట్ గా పెట్టుకుంటారు, ఇంత శుభ్రంగా ఉంటారు, ఇంత మంచిగా చేసుకుంటారు. మేము ఉండేది ఓన్ హౌస్ అయితే కాదండి, రెండు హౌసేను.
అని
దీని గురించి నెక్స్ట్ వీడియోలో వీలైతే క్లియర్ గా చెప్తాను.
ఇంక
ఇక్కడైతే అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం సేమియా పాయసం అయితే చేస్తున్నాను. లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవికి పాలతోటి ఏది చేసినా కానీ చాలా ఇష్టం.
ఇష్టము.
పొంగలి కానీ, సేమియా పాయసం కానీ, సగ్గుబియ్యం పాయసం కానీ, పరమాన్నం కానీ పాలతోటి ఏదైనా చేసి పెట్టుకోవచ్చు. మనం ఒకవేళ ప్రసాదం చేయలేకపోయినా కానీ పాలు వేడి చేసి కొంచెం బెల్లం వేసి బెల్లం పాలైనా పెట్టుకోవచ్చు.
చు
నేనైతే అమ్మవారి కోసం చేసిన సేమియా పాయసం కూడా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఇక్కడ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను.
ను
ఏ పూజ చేసుకున్నా కానీ ముందు గణపయ్యకి పూజ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను పూజ చేస్తున్నప్పుడు ఒక పువ్వు కింద పడింది చూడండి. అలా పువ్వు పడినప్పుడు నేను నార్మల్ గా కింద పడిపోయింది అని చెప్పనేసి మళ్ళీ తీసి అలాగే పెట్టాను.
ఇక్కడ
కానీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే పూజ చేస్తున్నప్పుడు పువ్వు అలా కింద పడేసరికి నాకు అమ్మవారే ఆశీర్వదించింది అన్నట్టయితే అనిపించింది.
అమ్మవారికి నేను
పూజ మొదలు పెట్టుకునేటప్పుడే పసుపుతోటి గణపతిని చేసుకొని గణపతి పూజ చేసుకున్న తర్వాత నా దగ్గర చిన్నది వినాయకుడి ఫోటో ఫ్రేమ్ లాంటిది ఒకటి ఉంటే లక్ష్మీదేవి ఫోటో పక్కనే వినాయకుడిని కూడా పెట్టేసుకున్నాను.
మా ఇంట్లో
ఇంట్లో చిన్న కుబేరుడు బొమ్మ కూడా ఉంది. ఇంకా ఆ కుబేరుని కూడా తీసుకొచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను.
లక్ష్మీ
లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేసుకునేటప్పుడే నా దగ్గర one rupees coins, two rupees coins, five rupees coins అయితే కొన్ని ఉన్నాయి. ఇంకా వాటితోటి ఒకసారి కుంకుమతోటి ఒకసారి కాయిన్స్ తోటి అయితే పూజ చేసుకున్నాను.
కొను
కొంతమందికి కార్తీక మాసంలో నోములు ఎలాగుంటాయో అలాగే దీపావళి రోజు కూడా కొంతమందికి నోములు ఉంటాయి.
అలా
దీపావళి నోములు ఉన్న వాళ్ళైతే దీపావళి రోజే సాయంత్రం ఇలా లక్ష్మీదేవికి పూజ చేసుకుని నోములు కూడా చేసుకుంటారు. ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇంకు
ఈ రోజు లక్ష్మీదేవి పూజ అయితే ఎంత బాగా చేసుకున్నానో నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదైనా సరే మనకి మనసులో చేసుకోవాలి అనే సంకల్పం ఉండాలి, అంతేకాని అది లేదే ఇది లేదే అని చెప్పనేసి అనుకోకుండా మనకున్నంతలో తృప్తిగా అయితే ఇలా చేసుకోవచ్చు.
ఏదైంది
ఈ సంవత్సరం దీపావళికి అయితే లక్ష్మీదేవి పూజ చాలా బాగా చేసుకున్నాను. నా పూజ మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మీ
మీలో కూడా దీపావళి రోజున లక్ష్మీదేవికి ఇలా పూజ ఎంతమంది చేసుకున్నారు అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి.
లక్ష్మీ
లక్ష్మీదేవి పూజ చేసుకునే కంటే ముందే ఇంట్లో ఉన్న దేవుళ్ళందరికీ ఇలా పువ్వులు పెట్టేసి ముందు పూజా రూమ్ లో దీపారాధన చేసిన తర్వాతే లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నాను. నేను పెట్టే వీడియోస్ అన్నిటిలో కూడా నా పూజ వీడియోస్ ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను
వాళ్ళందరికీ thank you so much.
మాకైతే
అయితే నోములు ఏం లేవు. మా అమ్మ వాళ్ళకైతే కార్తీక మాసం నోములు ఉన్నాయి. కార్తీక మాసంలో మూడో సోమవారం రోజు నోములు చేసుకుంటారు.
ఈ కారు
కార్తీక మాసం నోములు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. కానీ ఉన్న వాళ్ళు మాత్రం ఒక పండగలాగా చాలా బాగా చేసుకుంటారు.
ఇక్కడైతే
అయితే పూజలన్నీ అయిపోయిన తర్వాత మనకి దీపావళి అంటే ఖచ్చితంగా టపాసులు ఉండాల్సిందే కదా. అందుకని మా హర్ష బుజ్జోడి కాబట్టి పెద్ద పెద్ద బాంబులు, పెద్ద పెద్ద టపాసులు కాకుండా వాడి ఏజ్కి తగ్గట్టుగా క్రాకర్స్ కొన్ని, చిచ్చుబుడ్లు కొన్ని, భూచక్రాలు అలాంటివి అయితే తీసుకొచ్చాము.
మా
హర్షిత్ గాడు బో పిరికోడు, అగ్గిపుల్ల వెలిగిస్తేనే ఆమడ దూరం పోతాడు, ఇంక ఇవేం వెలిగిస్తాడులే అనుకున్నాం. కానీ ఒక రెండు మూడు వెలిగించి మేము చూపించిన తర్వాత వాడికి భయం పోయింది.
మేము
వెలిగించి వాడిని పట్టుకోమనిస్తే కొన్ని అయితే ఇలా పట్టుకొని కాల్చాడు.
సంవత్సరం.
సంవత్సరం మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళటం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్ అనేది నాకు చాలా మోటివేటెడ్ గా చాలా సపోర్టివ్ గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.